హలో గైస్, బాగున్నారు అందరూ? ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. అలానే సింపుల్గా అయితే చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈరోజు నేను ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను, కానీ మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనిపిస్తుంది, చేసుకుంటున్నాను వినండి. నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే 5th class ఇలా చదివే టైంలో అయితే నేను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చదువుకునేదాన్ని అనమాట. అమ్మమ్మ దగ్గర ఉండేదాన్ని, అమ్మ నాన్న మా ఊర్లో ఉండేవారు అనమాట. అయితేనేమొచ్చి నాకు స్కూల్కి వెళ్ళడం అంటే కొంచెం ఇష్టం ఉండేది కాదు. <clears throat> అంటే రోజు కాదు, ఎగ్జామ్ పెట్టేటప్పుడు అంటే టెస్ట్ గట్టా పెడతారు కదా, ఆ టైంలో ఇష్టపడేదాన్ని కాదనమాట. అది కూడా ఇంగ్లీష్ సబ్జెక్ట్ అంటే నాకు చాలా భయపడిపోయేదాన్ని. అలానే ఒకరోజు ఏమైందంటే నేను స్కూల్కి వెళ్ళమని చెప్పేసి అమ్మమ్మ అయితే చేలోకి వెళ్ళిపోయింది. సరే అని చెప్పేసి నాకు చాలా భయం వేస్తుంది, కానీ అమ్మమ్మ వెళ్ళకపోతే అసలు ఊరుకునేది కాదనమాట. సరే అమ్మమ్మకి తెలియకుండా మనం వెళ్ళిపోయినట్టు యాక్ట్ చేసి మేడపైన అయితే ఉన్నానన్నమాట. మేడపైన ఉండి అమ్మమ్మ అంటే నేను మధ్యాహ్నం కూడా భోజనానికి ఇంటికి వచ్చేసేదాన్ని. గవర్నమెంట్ స్కూల్ అయినా అక్కడ తినేదాన్ని కాదు, ఇంటికి వచ్చేదాన్ని అనమాట. ఆ టైంకి వచ్చేసి తినేసి మళ్ళీ మేడపైకి ఎక్కేసేదాన్ని ఎవరు చూడకుండా. అలా ఒకసారి చేశాను అనమాట. చేశాక ఆ రోజే మా నాన్న తెలియకుండా ఇంటికి వచ్చాడనమాట, నన్ను చూద్దామని చెప్పేసి. లంచ్ టైంకి ఇంటికి వస్తుంది కదా మా అమ్మాయి, కలిసేసి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాడు. నేను అప్పుడే డాబా పైన ఉన్నా, మా నాన్న వాయిస్ అయితే వినిపిస్తుంది. అప్పుడు మా అమ్మమ్మ కూడా ఉంది, పాప ఇంకా రాలేదంటే వస్తుంది ఉండు అని చెప్పేసి అమ్మమ్మ అన్నది. నేను మా నాన్న వాయిస్ విని ఎవరు లేరు అని చెప్పేసి కిందకైతే వచ్చా. వచ్చిన తర్వాత అన్నం తిన్నాను, అంతా అయిపోయింది. మళ్ళీ నేను మేడపైకి వెళ్ళిపోవాలి కదా, ఆ టైంకి మా నాన్న అంటున్నాడు, అమ్మ నేను ఊరు వెళ్ళిపోతాను ఇంకా మళ్ళా రా, నిన్ను స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోతాను, అలానే రా నేను దెబ్బెడతాను అంటున్నాడు. నాకేమో భయం వేస్తుంది, నేను స్కూల్కి వెళ్ళలేదు కదా ఫ్రెండ్స్, అందుకని నేను అంటున్నాను, నాన్న నేను వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళిపో పర్వాలేదు, నేనైతే నడుచుకుని వెళ్ళిపోతాను అని నేను చెప్తున్నా. పర్లేదమ్మా అదే దారి కదా, నేను తీసుకెళ్ళి దెబ్బెట్టేస్తాను రా అని మా నాన్న అంటున్నాడు. సరే అని చెప్పేసి మా నాన్నతో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా నాన్న అక్కడ వదిలేమని అనమాట మధ్యలోనే. నేను వెళ్ళిపోతాను నాన్న, స్కూల్ వరకు వద్దు, కొంచెం స్కూల్ దూరం ఉందనగా నన్ను వదిలేయమంటే వదిలేసాడు. మా నాన్న వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరు చూడకుండా మళ్ళీ నేను ఇంటికి వచ్చాను. తిరిగి వచ్చేసి మళ్ళీ మేడ ఎక్కేసాను అనమాట. ఎక్కేసిన తర్వాత ఆ రోజు బాగానే ఉంది. మళ్ళీ ఇంకొక రోజు కూడా సేమ్ అలాగే జరిగింది. అదేంటో నా దరిద్రం ఏంటో నాకు తెలియదు, కానీ మా నాన్న నేను అలా చేసిన రోజే మా నాన్నగారు వచ్చేసేవారు అనమాట కరెక్ట్గా. అదే రోజు మళ్ళీ ఏం చేశాడు మా నాన్న, డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళిపోయాడంట ఆ రోజు, నా దగ్గరికి ఇంటికి రాకుండా. మా ఫ్రెండ్స్ ఏమొచ్చి ఈరోజు రాలేదు అని చెప్పారంట. చెప్తేనేమో మా నాన్న ఇంటికి వచ్చేసరికి మా అమ్మమ్మని అడిగితే మా అమ్మమ్మ స్కూల్కి వెళ్ళింది అని మా అమ్మమ్మ చెప్పింది. మా నాన్న ఏమో అదేంటి నేను స్కూల్కి వెళ్ళి వచ్చాను, స్కూల్లో లేదంట, అసలు స్కూల్కే రాలేదంట అని మా నాన్న చెప్తున్నాడు. అయితే నా కోసం వెతుకుతూ వెతుకుతూ మా అమ్మమ్మ మేడ మీదకి వచ్చింది. వస్తే నన్ను చూసేసింది రౌండ్.